పండగ అంటే మన ఆడోళ్ళకి ముందు చీరలే కదా. సో ఏ చీరలు కట్టేసుకుందాము, ఏ చేసేద్దాం అనేసే ఉంటది. ఇంకా మొగుళ్ళు జోబులన్నీ ఖాళీ చేయించేయాలి.
అంతేగా అంతేగా.
మనవరాలకి అత్తయ్య ఇలాంటి మంచి మంచి చీరలు అనమాట, పట్లంగా జాకెట్లు కుట్టించేయాలంట. అందుకనే మన బుడదానికైతే ఇవి లంగా జాకెట్లు కుట్టించేద్దాము. చీరలు ఉత్తి దానికేనా, నాకు కాదా?
ఏదైనా దానికి.
మరి నేను ఆడపిల్లను కాదా?
ఆడపిల్లవే.
మొత్తానికి 9000 బిల్ అయింది. ఇదే విషయం నేను ఈయనకెళ్ళి చెప్పాలి, పరిగెట్టించి పరిగెట్టించి కొడతారు, మామూలుగా ఉండదు. ఇది చెప్పకుండా సైలెంట్గా మనమే ఎలాగో ఇచ్చేయాలి. టాప్ సీక్రెట్, మీరు ఎవరు చెప్పకండి.
ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా.
పండగ అంటే మన ఆడోళ్ళకి ముందు చీరలే కదా. సో ఏ చీరలు కట్టేసుకుందాము, ఏ చేసేద్దాం అనేసే ఉంటది. ఇంకా మొగుళ్ళు జోబులన్నీ ఖాళీ చేయించేయాలి.
అంతేగా అంతేగా.
ఈయనకైతే నేను పెద్దగా ఈసారి ఖాళీ ఏం చేయించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని చీరలు ఉన్నాయి, ఊరికనే ఎందుకు కొని పడేయడం. నవరాత్రికి అన్నిటికన్నా బిగ్గెస్ట్ టాస్క్ ఏమైనా ఉంది అంటే అది మన షాపింగ్ చేసేసాక టైలర్కి ఇచ్చి అవి బట్టలు ఎలా కుట్టించుకుంటాము ఇవే అనమాట. ఎందుకంటే నవరాత్రులు మొత్తం 9 రోజులు మంచిగా ఒక 9 రకాల శారీస్ అయితే కట్టాలి కదా. అన్నీ కొత్తవే కాదులేండి, పాతవి కూడాని. కాకపోతే కొంచెం పాతవి వాళ్ళు వీళ్ళు పెట్టినవి కానీ ఇంకేమైనా మనకు నచ్చినవి అప్పుడో ఇప్పుడో కొనుక్కుంటుంటాం కదా, అలాంటివన్నీ మంచిగా బ్లౌజులకి అయితే స్టిచ్చింగ్కి ఫస్ట్ ఇచ్చేయాలన్నమాట. కొన్ని కొన్ని నార్మల్గా ఏదైనా మంచి డిజైన్ పెట్టేసి అలాగా కొన్ని వచ్చేసి మనం మంచిగా వర్క్ అవి చేయించుకుందాము. నేనైతే ఎక్కువగా వర్క్ బ్లౌజెస్కి ఏమి పెద్దగా పెట్టను. సో నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు టైలర్స్ ఉంటారనమాట, వాళ్ళకే రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. తక్కువలో తక్కువ చీప్ అండ్ బెస్ట్ ఎలా అయిపోతాయని చూస్తానమాట. ఇప్పుడైతే ఇగో అత్తయ్య మనవరాలకి అత్తయ్య ఇలాంటి మంచి మంచి చీరలు అనమాట, పట్లంగా జాకెట్లు కుట్టించేయాలంట. తన పట్టు చీరలన్నీ కట్టని ఉంటాయి కదా, ఇంకా ఎప్పటి నుంచో వాడేవి. తను ఏంటంటే ఇప్పుడు హెవీ చీరలు ఏవిని కట్టట్లేదు అనమాట, హెవీగా ఉంటున్నాయని చెప్పేసి ఇలాంటి శారీస్ అన్నీ కూడా అలా ఉంచేసారనమాట. వేస్ట్గా ఎందుకు పోగొట్టడం, అలా లంగా జాకెట్లు కుట్టించేసామనుకోండి అప్పుడే ఇప్పుడే వేసుకుంటారు కదా. అందుకనే మన బుడదానికైతే ఇవి లంగా జాకెట్లు కుట్టించేద్దాము. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. నా దగ్గర ఈ శారీస్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ అండ్ ఇవి కృషికాకు అనమాట. ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకేమైనా వీలైతే షాపింగ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకుంటే అవి కూడా ఇచ్చుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి నేను ఇద్దరు టైలర్లకి అలా ఇద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఒకరికే ఇస్తే మనకి తొందరగా రావు కదా, అందుకే ఇద్దరిని అలా పెట్టుకున్నాను అనమాట. సో ఇద్దరికి ఇచ్చేసి తొందరగా చేసేయమని చెప్పాలి. ఎంకాయమ్మ వంకాయ కూర ఎరగదీస్తున్నారు. వంకాయ కూర ఎంత బాగా చేస్తారు అసలు అత్తయ్య.
జరుగు జరుగు, నేను చేసి చూపిస్తా ఆడియన్స్కి.
సరే కానీ అది కాదు, చీరలు ఉత్తి దానికేనా, నాకు కాదా?
ఆహా, దానికి.
దానికేనా?
ఏదైనా దానికి.
అబ్బా, మరి నేను
ఆడపిల్ల కదా, నీ తర్వాతనే కానీ మరి అది ఉంది కదా, ఆడపిల్లవే.
మరి నేను ఆడపిల్లను కాదా? మరి
అంటే ఏ మధ్య కదా అమ్మాయిలు కదా బుల్లెట్ బండి వెళ్ళిపోతారు అక్క, జాగ్రత్త అక్క.
ఏరా అమ్మాయిలు బుల్లెట్ బండి నడపకూడదా? రూల్ ఏమైనా ఉందా? ఓన్లీ అబ్బాయిలే డ్రైవ్ చేయాలని?
ఏదైనా అవుతే స్కిడ్ అయి పడిపోయి,
ఏమవుద్ది? అబ్బాయిలు అయితే స్కిడ్ అయి పడరా? అమ్మాయిలే స్కిడ్ అయ్యి పడిపోతారా?
ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయిందనుకో సడన్గా ఆపుకోలేం, ఎవరైనా బ్యాక్ నుంచి.
ఏమీ కాదు, అలవాటైతే ప్రాక్టీస్ చేస్తే ఎవరికైనా వస్తుంది. ఇగో కరెక్ట్గా నేతాజీ నగర్ చౌరస్తాకు వచ్చేసాము. చౌరస్తా నుంచి లెఫ్ట్ ఇలాగ నేతాజీ నగర్ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, సో ఇక్కడ అనమాట. హై టెన్షన్ నుంచి మనం ఇలాగ ఈ చౌరస్తాకు వచ్చేస్తే ఈ లెఫ్ట్లోని రుచి ఇవన్నీ ఉంటాయి కదా, సో ఈ నేతాజీ నగర్ సైడ్ వెళ్ళాలన్నమాట, టువర్డ్స్ విజయ స్కూల్ లైన్లోని. సో ఇటు వెళ్ళినప్పుడు మనకి ఇవా టైలర్స్ అనేసి ఉంటారు, దేవికా గారని. సో తన దగ్గరే నేను ఇది వరకు పాతవి అన్నీ కూడా కుట్టించుకున్నవన్నీ తన దగ్గర కుట్టించుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ తనకే ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట. ఇదిగో ఇక్కడే చిన్నది ఇవా డిజైన్స్ అనేసి ఉంది కదా, అదే అనమాట మనం వెళ్ళాల్సిన ప్లేసు. వచ్చేసాం, పెద్ద దూరం ఏం కాదు. ఇక్కడ పార్కింగ్ పెట్టచ్చో లేదో తెలియదు కానీ పెట్టేశాను. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ఇంకా ఏం ఇవ్వాలో చూసుకోవాలన్నమాట ఇప్పుడు. ఇదిగో మళ్ళీ మీకోసం పెద్ద పని పెట్టేశాను మీకు. ఇవి చాలా అర్జెంట్ కావాలి.
ఓకే.
ఇవేమో కృషికాకి అత్తయ్య చీరలు అనమాట. లాస్ట్ టైం మీరు కుట్టారు కదా, చాలా బాగుంది.
ఓకే.
ఇదైతే సేమ్ మోడల్ కావాలి, కాకపోతే కొంచెం మోడల్ ఏదైనా డిజైన్స్ కొంచెం చేంజ్ చేద్దాము.
ఓకే. ఆ! ఓకే.
అయితే ఈ 2 సారీస్ చేయాలి అది.
శారీస్‌ని లెహెంగా బ్లౌజ్ కింద కన్వర్ట్ చేయాలి. ఓకే.
అండ్ ఇవేమో నా సారీస్ అనమాట. సో ఇవి యాజ్ యూజువల్ నేను ఎప్పుడు అవన్నీ 2-3 రోజుల్లోనే ఇచ్చి మన కంగారు కంగారు పెట్టేస్తుంటాను అనమాట.
ఆ!
సేమ్ ఈసారి కూడా అలాగే కంగారు పెట్టాల్సి వస్తుంది, మరి తప్పట్లేదు.
ఆ!
కానీ ఎంత కంగారు పెట్టినా సరే నా కోసం మాత్రం చాలా బాగా మంచి డిజైన్స్ అవి పెట్టి చేస్తుంటారు అనమాట. లాస్ట్ టైం కూడా అలాగే ప్రీవియస్ సారీస్ అన్ని కూడా వీళ్ళ దగ్గర కుట్టించుకున్నాను. వర్క్ కానీ అసలు మెజర్మెంట్స్ కానీ చాలా బాగా పెడతారనమాట, చాలా బాగుంటాయి. అందుకే నేను ఇక్కడికే వస్తుంటాను. సో ఈసారి ఇవన్నీ కుట్టించాలండి. మీరే చెప్పండి, మీరే బెస్ట్ మోడల్స్ అన్ని తనే సజెస్ట్ చేస్తుంటారు అనమాట. ఫోన్లో చూపించేస్తుంటారు చకచకమని. నేను ఇంకా సెలెక్ట్ చేసుకుంటాను. నాకు పెద్ద ఆ స్ట్రెస్ అని నేను తీసుకోలేను అనమాట, ఏ మోడల్స్ పెట్టుకోవాలి ఇవన్నీ.
హ్మ్.
సో ఆవిడే సజెస్ట్ చేస్తారు.
మా దగ్గర మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అన్నీ ఉంటాయండి.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అగో మిషన్ అనమాట, కంప్యూటర్ Embroidery machine.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిషన్ అయితే టపటపా దానికదే చేసుకొని వెళ్ళిపోతుంటది అనమాట. మనం ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఆవిడ డిజైన్ అవి సెలెక్ట్ చేసుకొని పెట్టేస్తే మంచి డిజైన్స్ అదే చేస్తూ ఉంటది.
హ్మ్.
అండ్ పైన మాస్టర్ సార్ ఉంటారు, అండ్ మగ్గం వర్క్ అవి చేస్తారు. లాస్ట్ టైం కృషికాకు చేశారు కదండి, అది కంప్యూటర్ డిజైనే, చాలా బాగుంది. నాకు కూడా 2 బ్లౌజెస్ అదే కదా, పింక్ ఒకటి గ్రీన్ ఒకటి, కంప్యూటర్ డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి.
హ్మ్. అవును. అండ్ గ్రీన్ ఒకటి.
మగ్గం వర్క్ లానే అది కూడా అదే క్వాలిటీ ఇచ్చారు,
అది థ్రెడ్‌కి కొంచెం జరీ కూడా యాడ్ చేసి స్టోన్స్ అవి యాడ్ చేస్తూ ఉంటారు.
జరీ యాడ్ చేస్తారు. సో దానివల్ల చాలా మంచి లుక్ వచ్చింది. ఈసారి సజెస్ట్ చేయండి ఏం చేద్దాము ఎలా చేద్దాము ఇవన్నీ మీరే చూసుకోండి. పేస్టల్ శారీస్ చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫోన్లోని, కొంచెం డిజైన్స్ ఏమైనా ఉంచమని ఒకసారి చూపించండి, డిజైన్స్ సెలెక్ట్ చేసుకుందాం.
హ్మ్. అవును. అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అండి.
మొత్తం 3 చీరలకి ఇలా డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఫోన్లోని ఇంక ఇలా ఫొటోస్ తీసి పెట్టేసుకుంటే ఇంకా వాళ్ళే చూసుకుంటారు ఇంకంతాని.
3 days later.
Tailor గారి దగ్గరకు వచ్చేసాము. సో చూడాలి బట్టలు అయిపోయా లేవో, ఫోన్ చేస్తే అయిపోయాయి అనేసి అన్నారు. సో వెళ్ళి తీసేసుకుందాం. హాయ్ అండి దేవిక గారు, అయిపోయా?
హాయ్ అండి. ఆ! అయిపోయినాయండి.
ఓ బ్లౌజ్ రెడీయా? చాలా బాగుంది వర్క్,
ఇంకొకటి వస్తుంది. ఈలోపు లంగాలు.
Very nice. ఇది బ్యాక్ సైడ్ డిజైన్.
అది ప్యాక్
ఓకే,
పెద్ద సైజ్ మీరు పంపించారు కదా!
ఈ శారీ మీదకనమాట ఈ బ్లౌజ్ కుట్టించుకున్నాను, చాలా బాగా వచ్చింది. కృషిక లంగా రెడీ అయిపోయింది. ఇక లంగా జాకెట్ రెడీ, బుట్ట చేతులు వచ్చాయి.
బోర్డర్ చేసాను దీనికి.
డబుల్ బార్డరా? ఓకే, వెరీ నైస్, బాగుంది.
లైట్‌గా పెంచడం కోసం డబుల్ బోర్డర్ చేసాను.
అదే అదే దీని బ్లౌజ్ ఇలా వచ్చింది, వెరీ నైస్, సూపర్ ఉంది. ఈ కాటన్ శారీ మీదకి బ్లౌజ్ అనమాట. సో సింపుల్గా ఏదైనా మంచి ప్యాటర్న్ పెట్టి కుట్టమనేసి అన్నాను, చాలా బాగుంది. ఈ ప్యాటర్న్ చూసారు ఎంత బాగుందో. మొత్తానికి 9000 బిల్ అయింది. ఇదే విషయం నేను ఈయనకెళ్ళి చెప్పాలి, పరిగెట్టించి పరిగెట్టించి కొడతారు, మామూలుగా ఉండదు.
అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా బాబాయ్.
ఇది చెప్పకుండా సైలెంట్గా మనమే ఎలాగో ఇచ్చేయాలి. టాప్ సీక్రెట్, మీరు ఎవరు చెప్పకండి.
ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా.
లేడీస్కి అన్నీ కుట్టించేసుకుంటాము, కానీ ఒక్కటి కూడా కట్టుకోకుండా అలా బీరువాల్లో తోసుకుంటూ ఉంటాము. ఆఖరికి ఏమైనా కట్టుకున్నామంటే నైటీ మాత్రమే, కానీ అన్నీ కుట్టించుకుంటాం. అది మనకు ఒక ఎమోషన్.